డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ల మీద టారిఫ్లు వేస్తున్నాడు. ఒక్కొక్క వస్తువు మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పోయింది, ఫిఫ్టీకి వచ్చింది. మెడిసిన్స్ మీద ఫార్మాకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్కి వచ్చేసిండు. సరే, టూ హండ్రెడ్ అవుతుందా, ఫోర్ హండ్రెడ్ చేస్తాడా, అతని ఇష్టం. అంటే ఒక పాతది ఒకటి సినిమా ఉంది, మాదల రంగారావు ఒక సినిమా ఉంటుంది, అందులో కూడా ఒక పాట ఉంటుంది, రాబర్ట్ క్లైవ్ గాడు రాసుకున్న సెంట్ ఏమిటి అని చెప్పని. ఒక స్టూడెంటు, ఒక నిరుద్యోగి ట్రైనింగ్ ఇంటర్వ్యూకి పోతే రాబర్ట్ క్లైవ్ రాసుకున్న సెంటు పేరు ఏందని అడిగిండ్రంట. అయ్యా, వాడు ఏ సెంట్ రాసుకున్నాడో వీనికే తెలుస్తుంది, పుస్తకాలు లేదు ఎక్కలేదు, వీడెట్లా చెప్తాడు? అట్లనే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వేసే టారిఫ్ రేట్ ఎంత అంటే ఏం తెలుసు, ఇవాళ ఏముంటుందో, రేపు ఏముంటుందో, ఎల్లుండి ఏముంటుందో, ప్రపంచ దేశాల్లో కూడా ఏ దేశానికి ఎంత ఉంటుందో ఎవరికి తెలుసు. అట్లాంటి పరిస్థితి ట్రంప్ చేస్తున్నాడు. అంటే జోకర్ లాగా ప్రవర్తిస్తున్నాడు అన్న టాక్ వస్తున్నది. కానీ వాస్తవంగా దీని వెనుక కొంచెం వ్యూహాత్మకంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు ఆ డొనాల్డ్ ట్రంప్. ముఖ్యంగా ఇండియన్స్ మీద ఒక రకమైన, అంటే ఉక్రెయిన్ నుంచి రష్యా నుంచి రష్యా నుంచి పెట్రోల్ తెచ్చుకుంటారు కాబట్టి, క్రూడ్ ఆయిల్ తెచ్చుకుంటారు కాబట్టి ఉక్రెయిన్కు ఆయుధాలు దొరుకుతున్నాయి కాబట్టి మేము బంద్ చేస్తాము అని అది మాట అనేది పాజిటివ్గా రాలేదు. ఎందుకంటే అందరూ కొంటారు కదా, ఎవరెవరో కొంటారు, వాళ్ళందరికీ వేయలేవు కానీ మాకెందుకు వేసినాం అన్న ప్రశ్నకు వచ్చేసరికి మాట మార్చేసిండు, అయిపోయింది. కానీ దీంట్లో అసలు యాక్చువల్గా విషయం ఏంటి అంటే, అంటే కొందరు లండన్లో జర్మన్లో ఉన్న వాళ్ళు కొందరు కొందరితో మాట్లాడితే వాళ్ళు ఏమంటారు అంటే, అన్నా గట్ల కాదన్నా, ఇండియన్స్ అక్కడ బాగా పెరిగిపోయినరు, విపరీతంగా అయిపోయారు మొత్తం. కొన్ని కొన్ని ఇక్కడ చూస్తే అసలు ఇవి హిందువుల ఊర్లో అన్నట్టు హిందువుల పండుగలు చేస్తే ఆ ఊరేగింపులు, ఆ వినాయక నిమజ్జనాలు, దసరాలు, దీపాలు, ఈ సాయిబాబా ఉత్సవాలు ఇవన్నీ యూజ్ చేస్తే వాళ్ళకి అసలు అక్కడ ఇది ఈ అమెరికానా లేకపోతే ఇండియానా అన్నట్టు వాతావరణం తయారైంది అక్కడ. అందుకని ఏం చేస్తుందంటే వీళ్ళు ఇంకా పెరుగుతాయి, ఈ ఇన్ఫర్మేషన్ ఇంకా పెరుగుతాయి, భవిష్యత్తు లోపల అమెరికన్స్కు కష్టమయ్యే పరిస్థితి ఉన్నది. వీళ్ళకి హెచ్ వన్ వీసాలు బాగా ఇచ్చి అందరికీ ఆర్థికంగా పరిపుష్టి ఇచ్చేసి వీళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయిపోయి మొత్తం అన్నీ ఇక్కడికి వచ్చేస్తే రేపు రియల్ అమెరికన్స్కు కష్టమయ్యే పరిస్థితి ఉన్నదని చెప్పని ఒక ఆలోచనతోటి, అంటే ఒక దూరపు ఆలోచనతోటి ట్రంప్ ఈ ఇండియన్స్ అందరూ టెక్కీలు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలా, వేరే దేశానికి వెళ్ళిపోవాలా, వేరే కంట్రీస్కి వెళ్ళిపోతే మేము సేఫ్ ఉంటాం, అందుకని అమెరికా ఫస్ట్, లేకపోతే అమెరికా వాళ్ళకి జాబులు ఇవ్వాలని చెప్పి ఒకటి పెట్టుకొని ఒక వ్యవస్థ నడిపిస్తున్నాడు. తద్వారా ఏమవుతుందంటే అమెరికన్సే ఉంటారు, వీళ్ళందరినీ ఈ ఈ వంకతోటి బయట పంపించేస్తే మేము సేఫ్ ఉంటాం, లేకపోతే వాళ్ళ తెలివి ముందు, వాళ్ళ పనితనం ముందు, వాళ్ళ ఆలోచన విధానం ముందు మనం వటర్ ప్రాపేరా బాబు అన్న ఉద్దేశంతో ట్రంప్ ఇలాంటి గేమ్ ఆడుతుండు. ఈ టారిఫ్ల గేమ్ ఆడి అక్కడి నుంచి పంపించేస్తుండు. ఇప్పుడు పోవడానికి, అమెరికా పోవడానికి భయపడుతున్నారు చాలామంది, ఎందుకంటే ఎప్పుడు ఏమొస్తుందో తెలియదు, ఏ రూల్ ఎప్పుడు వస్తుందో తెలియదు.